ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపటి నుండి 2025 వరకు మకర రాశి వారి జీవితంలో అనుకోని మార్పులు సంభవించబోతున్నాయి. ఒక స్త్రీ కారణంగా వీరి జీవితమే మారిపోబోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అయితే రేపటి నుంచి 2025 వరకు మకర రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి? ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు? అదేవిధంగా ఈ టైంలో మరింత అభ్యున్నతిని పొందడం కోసం ఈ రాశివారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించాల్సిన పరిహారాలను గురించి చాలా చక్కగా వివరంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు అలా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. గ్రహస్థితిలో మార్పుల వలన మకర రాశి వ్యక్తుల జీవితంలో జరగబోయే మార్పులు ఎవ్వరూ ఊహించలేరు. రేపటి నుంచి మకర రాశి వారి జీవితం పూర్తిగా మారిపోతుంది. ఈ టైంలో వీరు విశేషమైన శుభ ఫలితాలను పొందబోతున్నారు. ఆర్థిక పరంగా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వీరికి స్థానచలనం కూడా కనిపిస్తుంది. అదేవిధంగా వీరికి పని భారం ఎక్కువగా ఉన్నా సరే వీరికున్న తెలివితేటల వలన పని భారాన్ని తగ్గించుకుంటారు. హార్డ్ వర్క్ కాకుండా స్మార్ట్ వర్క్ చేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అనుకూలమైన ఫలితాలను పొందుతారు ఈ యొక్క రాశివారు. శని భగవానుడి యొక్క అనుకూలత వలన ఉద్యోగ సంస్థల్లో మంచి పేరును సంపాదిస్తారు. ఇచ్చిన వర్క్ని ఇన్ టైంలో కంప్లీట్ చేస్తారు. సహ ఉద్యోగుల సహకారం మాత్రం ఎప్పుడూ ఉంటుంది. వ్యాపారం చేసే వ్యక్తులు భాగస్వామి వ్యాపారం విషయంలో జాగ్రత్త వహించాలి. స్థిరాస్తులను కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ టైంలో ఏదైనా భూమిని లేదా ఫ్లాట్ని మీరు కొనాలి అని అనుకుంటూ ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించిన పత్రాలు అన్నీ కూడా చాలా క్లారిటీగా అన్నీ తెలుసుకోండి. కరెక్ట్గా ఉన్నాయా లేవో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవడం మంచిది. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి చెందిన కుటుంబంలో గతంలో ఉన్న మనస్పర్ధలు అన్నీ కూడా ఈ టైంలో పూర్తిగా తొలగిపోతాయని చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. అదేవిధంగా ఈ రాశి వారి వైవాహిక జీవితం అనుకూలంగా ఉంటుంది. వీరి సంతాన ఉన్నత విద్యా ఫలితాలను సాధించటం వలన మంచి పేరును సంపాదిస్తారు. విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకునేవారు లేదా వ్యాపారాన్ని విస్తరించాలని అనుకునే వ్యక్తులు ఈ టైంలో ప్రయత్నం చేయడం వలన అనుకూలమైన ఫలితాలను పొందబోతున్నారు. ఉద్యోగంలో ఎవరైతే ట్రాన్స్ఫర్ కోరుకుంటున్నారో అటువంటి వ్యక్తులు ఈ టైంలో అనుకున్న ప్రదేశానికి ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ పొందే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఈ టైంలో ఆదాయ వనరులు కూడా పెరుగుతాయని అంటున్నారు. ప్రభుత్వ రంగంలో పనిచేసేవారు ఈ టైంలో మంచి ప్రాఫిట్స్ని పొందుతారు. ఇక వ్యవసాయదారులు ప్రభుత్వం నుంచి సహకారాన్ని పొందుతారు. ఈ రాశి వారికి 100కి 100% అనుకూలంగా ఉండబోతుంది.
ఎవరైతే ఈ రాశికి చెందిన వారు 100% ఎఫెక్ట్స్ బట్టి పని చేస్తారో అటువంటి వారికి మాత్రమే 100కి 100% అనుకూలంగా ఉంటుంది. ఈ రాశికి చెందిన అందరికీ కాదండి, గుర్తుపెట్టుకోండి. ఇక వీరికి ఈ టైంలో విశేషమైన అదృష్టం వరించబోతుంది. మీరు ప్రారంభించిన పనులు అనుకున్న టైంలో పూర్తి చేస్తారు. దీని వలన మానసికంగా సంతోషంగా ఉంటారు. అలాగే అనుకున్న విజయాలను సాధిస్తారు. ఇప్పటి వరకు ఏదైనా పనులు గనక మీరు మొదలుపెట్టి మధ్యలో అది అవుతుందో అవ్వదో అనే సందిగ్ధంలో ఉన్న వ్యక్తులైతే ఈ టైంలో మీరు అనుకున్న పనులను ఖచ్చితంగా ప్రారంభించడం వల్ల చక్కటి విజయాన్ని నమోదు చేస్తారు. ఈ రాశి విద్యార్థులకు తెలివి ఎక్కువగా ఉండటం వలన పోటీ పరీక్షల్లో మంచి విజయాలను సాధిస్తారు. వీరికి చక్కటి భవిష్యత్తు ఉంటుంది అనడంలో ఎటువంటి డౌట్ కూడా లేదు. ఇకపోతే మీరు చేసే ప్రతి ప్రయత్నం ఫలిస్తుంది. విద్యార్థులు జ్ఞానం, విచక్షణను కలిగి ఉంటారు. అదేవిధంగా తమకు ఉన్న సమయస్ఫూర్తిని ఉపయోగించి అనుకున్న రంగాల్లో చక్కగా రాణిస్తారు. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. గతంలో ఉన్న సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అదేవిధంగా ఎప్పటి నుంచో వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ టైంలో వివాహ సంబంధం కనిపిస్తుంది. బ్యాంక్ లోన్ కోసం ప్రయత్నించే వ్యక్తులు ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే బ్యాంక్ లోన్ లభించడం వలన నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నట్లు మీకు ఒక సూచనలు కనిపిస్తున్నాయన్నమాట. వీరికి ఈ టైంలో కలిగే అదృష్టం వలన వీరు చేసే పని ఖచ్చితంగా సక్సెస్ అయి తీరుతుంది. దీని వలన ఈ యొక్క రాశివారు మానసికంగా ఎంత హ్యాపీగా సంతోషంగా ఉంటారో. వీరి అదృష్ట సంఖ్య వచ్చేసి 6. ఈ యొక్క రాశి వారికి బుధవారం, శుక్రవారం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన పనులు ఇప్పుడు మనం చెప్పుకున్న రోజుల్లో అంటే శుక్రవారం, బుధవారం రోజుల్లో ప్రారంభించడం వల్ల మంచి శుభ ఫలితాలు పొందుతారు. ఇక ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. ఎంత ఆదాయం వస్తుందో అదే విధంగా ఖర్చులు కూడా ఆ రేంజ్లోనే ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ టైంలో గృహోపకరణాల విషయంలో ఎక్కువగా ధనాన్ని ఖర్చు చేస్తారు. కాబట్టి డబ్బును ఖర్చు పెట్టేటప్పుడు అది ఎంతవరకు అవసరమనే విషయాన్ని గ్రహించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ తర్వాతే ఖర్చు పెట్టడం మంచిది. ఇక మంగళవారం రోజుల్లో పొరపాటును కూడా అప్పు చేయకూడదు, గుర్తుపెట్టుకోండి ఈ యొక్క రాశివారు. ఈ టైంలో అతి విశ్వాసంతో తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు. అతి విశ్వాసం అంటే ఎక్కువ నమ్మకం అండి. దాని ద్వారా తొందరపాటుగా డెసిషన్స్ ను తీసుకోకుండా అదేవిధంగా దీని వలన ఇబ్బందులను ఎదుర్కొనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ టైంలో ప్రతికూల ఆలోచనలు రాకుండా జాగ్రత్త పడాలి. ప్రతి విషయాన్ని కూడా పాజిటివ్గా ఆలోచించడం వల్ల అనుకూలమైన ఫలితాలను పొందబోతున్నారు. రాజకీయ రంగంలో ఉన్నత పదవిని పొందాలి అని అనుకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క వ్యక్తులు చేసేటటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా మీరు సక్సెస్ అయి తీరుతారు. అదేవిధంగా రాజకీయ రంగ ప్రవేశం చేయటం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ టైంలో మీరు చేసే ప్రతి ప్రయత్నం ఫలిస్తుంది. ప్రజాదరణ కలుగుతుంది. దీని వలన అనుకున్న పదవిని సొంతం చేసుకుంటారు. ఈ టైంలో మీరు పూర్వీకుల ఆస్తులు సొంతం చేసుకోవడం జరుగుతుంది.
ఈ టైంలో ఈ రాశి వారు దూర ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్ అయ్యి కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు కానీ ఒక స్త్రీ పరిచయం అవడం వలన ఈ రాశి వారు వారి యొక్క జీవితంలో అదృష్టాన్ని చూడబోతున్నారు. ఆ స్త్రీ మీకు ప్రతి విషయంలో సపోర్ట్ చేయడం వలన మంచి విజయాలను పొందుతారు. ముఖ్యంగా ఉద్యోగ సంస్థల్లో ఉన్నత స్థాయిని చేరుకోవడానికి ఆ స్త్రీ ఒక కారణమవుతుంది. ముఖ్యంగా ఈ రాశివారు ఒక స్త్రీని దేవతల ఆరాధించడం వల్ల, అంటే ఈ యొక్క రాశివారు ఆ స్త్రీని దేవతలాగా ఆరాధించడం వలన అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఈ రాశి వారిపై ఎప్పుడూ ఉంటుంది. ఈ టైంలో మీరు మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం మీరు చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే శుక్రవారం నాడు దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని ఓం దుర్గాయ నమః అనే మంత్రాన్ని ఆలయ ప్రాంగణంలో కూర్చుని 108 సార్లు చదువుకోవటం వల్ల ప్రారంభించిన పనిలో మంచి విజయాలు సాధిస్తారు. సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి మహాశివుడికి అభిషేకం చేయటం వల్ల అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఇక మంగళవారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి 11 లేదా 21 ప్రదక్షిణలు చేసి పిండి దీపాలను ఆవు నెయ్యితో వెలిగించి ఆ విధంగా చేయటం వలన ఆంజనేయ స్వామి అనుగ్రహంతో మీరు అనుకున్న పనులన్నిటి కూడా మీరు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఇక గురువారం రోజు సాయిబాబా ఆలయంలో శనగలను ప్రసాదంగా పంచిపెట్టడం వలన గురుగ్రహం యొక్క అనుకూలతతో సకల సంపదలను పొందుతారు. ఈ టైంలో ప్రతికూల పరిస్థితులను అనుకూలమైన ఫలితాలుగా మార్చుకోవడం కోసం మీరు పాటించాల్సిన పరిహారాలను చూసుకున్నట్లయితే రాహుకాల సమయంలో దుర్గాదేవి ఆలయంలో నిమ్మకాయ దీపాన్ని వెలిగించడం వలన మంచి ఫలితాలను పొందుతారు. సోమవారం లేదా శనివారం రోజు రావి చెట్టు 108 సార్లు రావి చెట్టుకు గుర్తుపెట్టుకుని రాశివారు 108 సార్లు ప్రదక్షిణలు చేయటం వలన సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ విధంగా మనం చెప్పుకున్న విధంగా 5 లేదా 11 వారాలు చేసినట్లయితే వివాహ ప్రయత్నాలు చేసేవారికి చక్కటి మంచి సంబంధం కుదురుతుంది. ఇకపోతే మీకు వీలైనప్పుడు లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం చదువుకోవటం వలన ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు చిటికెడు పసుపును వేసి స్నానం చేయటం వల్ల సకల సంపదలు కలుగుతాయి. నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. వీలైనప్పుడు గోశాలకు వెళ్లి గోసేవ చేయటం వలన సకల దేవతల అనుగ్రహాన్ని పొందుతారు. సో చూశారు కదండి, రేపటి నుంచి 2025 వరకు మకర రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు, అదేవిధంగా మరింత అభ్యున్నతిని అంటే అభివృద్ధి పొందడం కోసం ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించాల్సిన పరిహారాలను గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సరే మకర రాశి వారు ఉన్నట్లయితే వారితో తప్పకుండా ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే అలా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching.